మన గురించి ఎవరన్నా పేపర్లో మంచిగా రాసిర్రు అనుకోండి, అభినందిస్తాం కదా. కానీ ఓ తానా ఓ రాజకీయ నాయకుడు ఇలేకర్ మీద దాడి చేపించిండు. మరి ఆయనకి ఎట్లా అర్థమైందో రాసింది మీకు కూడా అర్థమైతలేదు కదా. ఒక్కసారి గీ అన్న చెప్పేది నుర్రి, మీకు కూడా అర్థమవుతుంది.
ఇదేం అన్యాయం రా నాయనా, షెడ్డగా రాస్తే దాడి చేయించేటోళ్ళని చూసినా గానీ గీ నాయకుడు మంచిగా రాసినా గానీ గీ అన్న మీద దాడి చేయించిర్రంట. వరంగల్ జిల్లా నర్సంపేటల గీ విలేకరి అన్న కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుడు పెండెం రామానంద్ మీద ఒక వార్త రాసిండంట. గదేందంటే సూర్య వెలుగు దినపత్రికల స్టేషన్ను శాసిస్తున్న రామలక్ష్మణులు అనే వార్త రాసిండంట. ఇక ఇది పేపర్లో చూసిన టీపీసీసీ సభ్యులు విలేకరికి ఫోన్ చేసి బెదిరించారంట. అయితే విలేకరి అన్నకు మెడికల్ షాప్ ఉన్నట్టున్నది. ఇక బైకులు వేసుకొని పన్నెండు మంది వచ్చి విలేకరి అన్నకు వార్నింగ్ ఇచ్చిర్రంట. మా నాయకుని గురించి గట్ల రాస్తావు వార్త అని చెప్పేసి వార్నింగ్ అయితే గట్టిగానే ఇచ్చిరంట. ఒకసారి అన్న చెప్పేది నువ్వు మీకు కూడా అర్థమవుతుంది.
నా పేరు వికాస్. స్టేషన్ శాసిస్తున్న రామలక్ష్మణ్ అనే వార్త రాయడం జరిగింది. కొన్ని ఆరోపణల నేపథ్యంలో కొంతమందికున్న కొంతమంది చేస్తున్న వ్యవహారంపై నేను నాకున్న స్వేచ్ఛ హక్కుతోని నేను వార్త రాయడం జరిగింది. వార్తను తమకు తానుగా ఆపాదించుకున్న టీపీసీసీ మెంబర్ పెండెం రామానంద్ అనే వ్యక్తి ఇవాళ ఉదయం ఫోన్ చేసి కొంత వల్గారిటీతో మాట్లాడడం జరిగింది. రంజిత్, పంబి వంశీ, ఇంకో ఎనిమిది మంది పిల్లలు, ఎనిమిది మంది గుండాగిరి చేసే వ్యక్తులను నా దగ్గరికి పంపి మాట్లాడడం దా అనే అని గుంజుకపోతూ నన్ను ఇగో ఈ సౌండ్ బాక్స్ అనుకొని కొట్టడం జరిగింది. ఇగో సౌండ్ బాక్స్ పగిలింది కొడితే. ఇంత ఇంత దాడులకు తెగబడాల్సిన అవసరం ఉన్నది, ఇంత దాడులకు తెగ తెగబడాల్సిన అవసరం ఉన్నది. మీకు మీ మీరు మీరు చేసే ఏమన్నా చెడు పనులు మేమేం రాసినామా, లేకపోతే మీరు చేసే మంచి పనులే కానీ మీరు రాసేది? నీ మీదగా రాసింది రామానంద్ ఆధ్వర్యంలో కొత్త ట్రేడ్ లైన్స్ అని మంచి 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 క్యాప్షన్ పెట్టి రాసినాము. అంతకుమించి ఏం కావాలి నీకు?
అరే రే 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 మొత్తం మందు డబ్బాలు కింద పడేసిరుగా, చిటికెనేలు కూడా ఇరగొట్టిర్రు, రక్తం కూడా రావట్టే. బండి గుంజుకొని పోయిరంట జర్షేపు, మళ్ళా తెచ్చి పెట్టిరంట. గాని ఆడున్న సౌండ్ బాక్స్ తీసుకొని అన్నకేసి కొట్టిరంట. పోలీసులకు చెప్పినా గాని పెద్దగా పట్టించుకోలేదంట. అయితే గీ అన్న వాళ్ళ గురించి మంచిగా రాసిండట, చెడ్డగా ఏం రాయలేదంట. అయినా కూడా వచ్చి కొడితే నేనేం చేయాలని చెప్పేసి అన్న గిట్లా మాట్లాడుతున్నాడు. అయినా వాళ్ళ గురించి మంచిగా రాస్తే కొట్టుడేందో నాకైతే అర్థమైతలేదు. అసలు వార్తలలో ఇలా గురించి న్యూస్ వస్తే రాజకీయ నాయకులు మా బండారాలు ఎక్కడ బయట పడతామని మస్తు భయపడతారు. గట్లనే అదురుకున్నట్టున్నాడు సారు కూడా. ఆ వార్త జర మంచిదా చెడ్డదా ఏందని చూసుకోవాలిగా సారు, మీకే తెలవాలిగా.